Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మనం చుట్టూ ఉండే raitulu, పంట పండించేవారు తమ పంటను బాగా పండించుకోవడానికి ఎన్నో రకాల purugumandulu వాడుతూ ఉంటారు. అయితే వీటిలో ఒక 69 రకాల purugumanduluతో రైతులకు చాలా ప్రమాదం జరుగుతుందని ఇటీవల ఒక అధ్యయనం తెలియజేసింది. ఆ అధ్యయనంలో ఏం తెలిపిందంటే, ఆ purugumandulu ధూమపానం స్థాయిలో cancer ముప్పు అనేది, ధూమపానం చేస్తే ఏ విధంగా cancer ముప్పు వస్తుందో ఈ పురుగు మందుల ద్వారా వస్తుందని ఇటీవల ఒక అధ్యయనం తెలియజేసింది. దాని గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొన్ని రకాల పురుగు మందుల వినియోగంతో రైతుల్లో cancer ముప్పు గణనీయంగా పెరుగుతుందని ఇటీవల తాజా అధ్యయనం ఒకటి తెలియజేసింది. ఇది ఏ విధంగా జరుగుతుందంటే, కొందరు తీసుకునే ధూమపానం వల్ల cancer మహమ్మారి బారిన పడే అవకాశాలు ఏ స్థాయిలో అయితే ఉంటాయో ఈ రసాయనాల వాడకంతోనూ అంతే ముప్పు పొంచి ఉంటుందని ఈ అధ్యయనం నిర్ధారించడం జరిగింది. అయితే తాజా అధ్యయనంలో భాగంగా అమెరికా పరిశోధకులు మొత్తం 69 రకాల పురుగు మందుల ప్రభావాలను నిశితంగా పరిశీలించారు. కీటకాలు, కలుపు మొక్కల బెడదను తగ్గించేందుకు భారతదేశంలో విస్తృతంగా వినియోగించే 2,4-D, అదేవిధంగా acifeat, metolaaclor, మిథోమైల్ అనేవి ఈ జాబితాలో ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా పురుగు మందులను వినియోగించేటప్పుడు మన raitulu చాలా ప్రభావానికి లోనవుతూ ఉంటారు. అయితే ఈ దుష్ప్రభావ స్థాయిని తేల్చేందుకు ఈ అధ్యయనాన్ని ఇటీవల అమెరికా శాస్త్రవేత్తలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 2015-19 మధ్య అమెరికాలో cancer బారిన పడ్డవారి వివరాలను ఈ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ health, అదేవిధంగా సెంటర్స్ ఫర్ డిసీజ్ కంట్రోల్ నుంచి సేకరించి పరిశీలించడం జరిగింది. ఈ అధ్యయన వివరాల ప్రకారం పురుగు మందుల పిచికారీ ప్రభావంతో ప్రధానంగా నాన్ హాడ్జ్కిన్స్ మరియు limphoma, lucemiya, అదేవిధంగా bladercancer వంటి అనే 3 రకాల cancer ముప్పు అధికంగా ఈ రైతులకు సంభవిస్తుందని ఈ అధ్యయనం తెలియజేసింది. కావున ఎక్కడుండైనా raitulu తమ పంటల్లో ఉండే కలుపు మొక్కను తొలగించడానికి, అదేవిధంగా అధిక ఉత్పత్తిని పెంపొందించుకోవడానికి వాడే ఈ రసాయనాలను తగ్గించి ప్రకృతి సేద్యం ద్వారా ఎక్కువగా తమ పంటలను కాపాడుకోవాలని ఈ తాజా అధ్యయనం మన రైతులకి తెలియజేస్తుంది. అంతేకాకుండా ఎప్పుడైనా సరే మనం చుట్టూ లభించే వేపపిండి, వేప కషాయంతో ఎన్నో ఈ పంటలకి ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. అలా కాకుండా మనం ఎప్పటిలాగే ఈ రసాయనాలను వాడుతూ ఉంటే, పురుగు మందులు వాడుతూ ఉంటే నేల స్వభావం, నేల క్షారం తగ్గిపోవడమే కాకుండా మనం ఎన్నో వ్యాధులను మన raitulu కావాలని ఆహ్వానించినట్టుగా ఇక్కడ భావించవచ్చు. కావున ఎక్కడుండైనా ప్రకృతి సేద్యాన్ని మన raitulu ఆచరిస్తూ ఉంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మన భూమాత ఆరోగ్యాన్ని కూడా కాపాడిన వారం అవుతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.